హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు విహెచ్ ఫార్మా ఛానల్. ఫ్రెండ్స్, ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ముందు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ నేను ఎందుకంటే చేయమనేది, కొత్త వీడియోలు ఏమైనా మనం అప్లోడ్ చేస్తే ఫస్ట్గా మీకు రావటం అనేది జరుగుతుంది. సో దాని గురించి సబ్స్క్రైబ్ చేయమంటున్నాను. అదేవిధంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఆరు పది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం విశాఖ నక్షత్రం నడుస్తుంది. సో అదేవిధంగా శుక్లపక్షం నడుస్తుంది. ఆరు పది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం విశాఖ నక్షత్రం నడుస్తుంది. సో అదేవిధంగా శుక్లపక్షం నడుస్తుంది. సో ఈరోజు విన్నయ్ కలర్స్ అదేవిధంగా లాసై కలర్ చూద్దాం. విశాఖ నక్షత్రంలో విన్నయ్ కలర్స్ అదేవిధంగా లాసై కలర్ చూద్దాం. విశాఖ నక్షత్రంలో విన్నయ్ కలర్ చూసినట్లయితే కోడి, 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 పసిమి కాకి, ఎర్ర గౌడు, నెమలి. విన్నయ్ కలర్ చూసినట్లయితే కోడి, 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 పసిమి కాకి, ఎర్ర గౌడు, నెమలి. సో ఫ్రెండ్స్, విన్నయ్ కలర్స్ ఈ విధంగా ఉన్నాయి. అదేవిధంగా లాసై కలర్ చూసినట్లయితే నెమలి, డేగ, పింగళ, కాకి, డేగ, మైల, పింగళ. లాసై కలర్ చూసినట్లయితే నెమలి, డేగ, పింగళ, కాకి, డేగ, మైల, పింగళ. సో ఫ్రెండ్స్, లాసై కలర్స్ ఈ విధంగా ఉన్నాయి. అలాగే విశాఖ నక్షత్రంలో విన్నయ్ కలర్స్ అదేవిధంగా లాసై కలర్స్ ఈ విధంగా నడుస్తున్నాయి. సో అదేవిధంగా మనకు రోజుకొచ్చి ఐదు జాములు అనేవి నడుస్తాయి. సో జాముల ప్రకారం ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఫ్రెండ్స్, జాముల ప్రకారం చూసినట్లయితే మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. సో జామ్ ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం, కోడి రాజ్యం, డేగ భోజనం, పింగళ గమనం, నెమలి లాసు. సో ఫ్రెండ్స్, మొదటి జామ్ ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం, కోడి రాజ్యం, డేగ భోజనం, పింగళ గమనం, నెమలి లాసు. సో ఫ్రెండ్స్, మొదటి జాము ప్రకారం ఈ విధంగా నడుస్తుంది. అదేవిధంగా మొదటి జాములో ముసుగు రంగుగా పెట్టుకునే రంగు చూసినట్లయితే కాకి రాజ్యం, కోడి రాజ్యం, డేగ భోజనం, పింగళ గమనం, నెమలి లాస్ ఉంది కాబట్టి మనకి కోడి పచ్చకాకులు కానీ, కోడి కాకులు కానీ, కోడి డేగలు కానీ, సో ఇవైతే మనకి మొదట ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు కోడి కాకులు కానీ, కోడి డేగలు కానీ, కోడి పచ్చకాకులు కానీ సో ముసుగు రంగుగా మనం పెట్టుకోవచ్చు. సో పింగళాల మీద, నెమలిల మీద, నెమలి పింగళాల మీద మనం సో ముసుగు రంగుగా మనం పెట్టుకునే రంగు ఈ విధంగా ఉంది. సో మొదటి జాము ఈ విధంగా నడుస్తుంది. సో అదేవిధంగా రెండవ జాము చూసినట్లయితే రెండవ జాము చూసినట్లయితే ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. రెండవ జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. సో జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళ రాజ్యం, నెమలి భోజనం, డేగ గమనం, కాకి నిద్ర, కోడి నిద్ర. సో ఫ్రెండ్స్, రెండో జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళ రాజ్యం, నెమలి భోజనం, డేగ గమనం, కాకి నిద్ర, కోడి నిద్ర. సో ఫ్రెండ్స్, రెండో జాము ఈ విధంగా నడుస్తుంది. సో అదేవిధంగా రెండవ జాములో ముసుగు రంగుగా ఎంచుకునే కలర్ చూసినట్లయితే పింగళ రాజ్యం, నెమలి భోజనం, డేగ గమనం, కాకి నిద్ర, కోడి నిద్ర ఉంది కాబట్టి సో మనకి నెమలి పింగళను కానీ నెమలి డేగలను కానీ మనం రెండవ జాములో పెట్టుకోవచ్చు. సో కాకి నిద్ర, కోడి నిద్ర ఉంది కాబట్టి కోడి కాకుల మీద కానీ కాకుల మీద కానీ మనం రెండవ జాములో నెమలి పింగళాలు కానీ పింగళాలు కానీ నెమలి డేగలను కానీ మనం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు మనం ముసుగు రంగుగా పెట్టుకోవచ్చు. సో సో రెండవ జాము ఈ విధంగా నడుస్తుంది కాబట్టి సో అదేవిధంగా మూడవ జాము చూసినట్లయితే మూడవ జాము చూసినట్లయితే ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. సో మూడవ జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. సో జామ్ ప్రకారం చూసినట్లయితే డేగ రాజ్యం, నెమలి గమనం, పింగళ నిద్ర, కాకి లాసు, కోడి లాసు. సో ఫ్రెండ్స్, మూడో జామ్ ప్రకారం చూసినట్లయితే డేగ రాజ్యం, నెమలి గమనం, పింగళ నిద్ర, కాకి లాసు, కోడి లాసు. సో ఫ్రెండ్స్, మూడవ జాము ఈ విధంగా నడుస్తుంది కాబట్టి సో అలాగే మూడవ జాములో ముసుగు రంగుగా ఎంచుకునే కలర్ చూసినట్లయితే డేగరాజ్యం, నెమలి గమనం, పింగళ నిద్ర, కాకి లాసు, కోడి లాసు ఉంది కాబట్టి సో మనకి డేగలు కానీ నెమలు కానీ పింగళాలు కానీ నెమలి పింగళాలు కానీ మనం మూడవ జాములు ముసుగు రంగుగా పెట్టుకోవచ్చు. సో కాకి లాసు కోడి లాసు ఉంది కాబట్టి మనం కాకిల మీద కానీ కోళ్ళ మీద కానీ మనం ముసుగు రంగుగా పెట్టుకోవచ్చు ఇవి. సో మూడవ జాము ఈ విధంగా నడుస్తుంది. సో అదేవిధంగా నాలుగవ జాము చూసినట్లయితే నాలుగవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. నాలుగవ జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. సో ఈ జామ్ ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం, కాకి భోజనం, కోడి గమనం, డేగ నిద్ర, పింగళ లాసు. సో ఫ్రెండ్స్, నాలుగో జామ్ ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం, కాకి భోజనం, కోడి భోజనం, డేగ నిద్ర, పింగళ లాసు. సో ఫ్రెండ్స్, నాలుగో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది. అదేవిధంగా నాలుగవ జాములో ముసుగు రంగుగా ఎంచుకునే కలర్ చూసినట్లయితే నెమలి రాజ్యం, కాకి భోజనం, కోడి భోజనం, డేగ నిద్ర, పింగళ లాసు ఈ విధంగా ఉంది కాబట్టి మనకి కాకి నెమలిలు కానీ నెమలిలు కానీ కోడి కాకులు కానీ కోడి నెమలలు కానీ మనం మూడవ జాములో ముసుగు రంగుగా పెట్టుకోవచ్చు. సో డేగ నిద్ర పింగళ లాసు ఉంది కాబట్టి డేగల మీద కానీ పింగళాల మీద కానీ మనం నెమలను కానీ కాకి నెమలను కానీ కోడి కాకులను కానీ కోడి నెమలను కానీ మనం ముసుగు రంగుగా పెట్టుకోవచ్చు. సో నాలుగవ జాము ఈ విధంగా నడుస్తుంది. సో అదేవిధంగా ఐదవ జాము చూసినట్లయితే ఐదవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. ఐదవ జాము మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ జాము అనేది నడుస్తుంది. సో జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళ భోజనం, కాకి గమనం, కోడి గమనం, నెమలి నిద్ర, డేగ లాసు. సో ఫ్రెండ్స్, ఐదో జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళ భోజనం, కాకి గమనం, కోడి గమనం, నెమలి నిద్ర, డేగ లాసు. సో ఫ్రెండ్స్, ఐదో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది. సో అలాగే ఐదవ జాములో ముసుగు రంగుగా ఎంచుకునే కలర్ చూసినట్లయితే పింగళ భోజనం, కాకి గమనం, కోడి గమనం, నెమలి నిద్ర, డేగ లాసు ఈ విధంగా ఉంది కాబట్టి మనకి పింగళాలను కానీ కోడి కాకులను కానీ కాకులను కానీ మనం ముసుగు రంగుగా పెట్టుకోవచ్చు. మూడున్నర నుంచి ఆరు గంటల వరకు పింగళాలను కానీ కాకులను కానీ కోడి కాకులను కానీ ముసుగు రంగుగా ఎంచుకోవచ్చు. సో నెమలి నిద్ర డేగ లాస్ ఉంది కాబట్టి నెమలి డేగలను కానీ నెమల మీద కానీ డేగల మీద కానీ మనం ముసుగు రంగుగా పెట్టుకోవచ్చు. సో అదేవిధంగా జాములు అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి. మొదటి జాము, రెండవ జాము, మూడవ జాము, నాలుగవ జాము, ఐదవ జాము. జాములు అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి. అలాగే నక్షత్రం టైమింగ్ కూడా కరెక్ట్గా గమనియండి. నక్షత్రం పరంగా మనం చూసినట్లయితే కోడి పచ్చకాకులను కానీ కోడి రసంగులు కానీ కోడి డేగలు కానీ మనం విశాఖ నక్షత్రంలో విన్నయ కలర్స్గా చూసుకుందాం.